ఏ టైంలో ఎలా తినాలో అలా తింటాం. వేసుకుంటారు అడ్డా నువ్వే.
సరే, ఓకే.
హాయ్ హాయ్.
కొంచెం చేస్తారు.
ఇప్పుడు శివాజీకున్న అనసూయ మధ్యలో బట్టల గురించి డిస్కషన్ నడుస్తుంది కదా, దాని గురించి మీరు ఏమంటారు?
నేను మొన్నే చెప్పాను, ఇప్పుడు చెప్తా. అనసూయ ఎప్పుడు క్లాస్గా ఉండాలి, మాస్గా ఉంటుంది, రెండు పక్కలకు ఉంటుంది. ఎప్పుడు ఎలా ఉండాలో అలా ఉంటుంది అనసూయ. నేను అనసూయ ఫ్యాన్ కాబట్టి నేను చెప్తున్నాను. ఎప్పుడంటే ఏ టైంలో ఎలా తినాలో అలా తింటాం, అంతేగాని మీరు ఎప్పుడు మీరు ఏం మాట్లాడినా తెలియదు. కానీ కొంతమంది ఏదో ఇప్పుడు ఆలస్యమండి, ఏ బట్టలన్నా వేసుకుంటారు. అడ్డా నువ్వేవో ఆడు ఏదన్నా వేసుకుంటారు. మేము చూస్తాం, ఆనందపడతాం, మేము ఫ్యాన్స్ కాబట్టి. ఇప్పుడు ఎలా ఉండాలో అలా ఉండాలి. అరిటాకు అరిటాకులో ఉంటుంది, మామిడాకు మామిడాకులో ఉంటుంది, అన్ని ఆకులు అలా ఉండవు కదా.
వాళ్ళిద్దరు తప్పు ఎవరిది అంటారు మరి?
తప్పు ఎవరిదంటే ఆయనదే తప్పు, శివాజీదే. ఎవరన్నా సరిపోతారండి. అది అబ్బో ఎప్పుడో చేసింది, చిన్నప్పుడే వేసుకుంది ఆవిడ డ్రెస్లో. ఇప్పుడు నేను కాక మొన్న వేసుకున్నది తప్పేంటి? ఎప్పటి నుంచో వేసుకుంది, జబర్దస్త్లో ఎంతో వేసుకుంది. ఆ ఫాలోవర్స్ పెరుగుతారండి, ఫ్యాన్స్ పెరుగుతారు. నువ్వు అయ్యా చూసి ఆనందపడతాం కదా. మీరు భలే మాట్లాడతారు, ఇవాళ ఎవడో వచ్చి ఏదో మాట్లాడుతుంటే ఊరుకోం కదా.
ఇప్పుడు శివాజీ గారు మాట్లాడింది హీరోయిన్స్ గురించి, ఆమె అసలు హీరోయినే కాదు కదా అనసూయ. ఆమె
అయ్యో మీరు ఏదో మాట్లాడుతున్నారు. హీరోని ఎవరు అనుకున్నాం, చిన్నప్పుడు గొలికలు ఆడుకున్నప్పుడు హీరోని ఎవడి ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు హీరోని ఎవరండి? ఆవిడ అందం ఎవరు సరిపోతారండి? ఐశ్వర్య కూడా సరిపోతుంది ఆవిడ అందం. మీరు భలే చెప్తున్నారు. ఆవిడ ఒక్కసారిగా రోడ్డు మీదకి వస్తే మా కుర్రోళ్ళు భలే ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, అనసూయ ఏదైనా కేక దేవత ఆవిడ. మీరు ఎలా మాట్లాడుతున్నారు, భలే చెప్పారు గురు.